గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Adusumilli Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఎలక్షన్స్ అయిపోయినాయి, ఇంకా ఫలితం రాలేదు, రావడానికి ఇంకొన్ని రోజులు టైం ఉంది. ఇంకా ఫలితం రాకముందే ఇటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆ ప్రమాణ స్వీకారానికి తేదీ ఖరారు చేసేసుకున్నారు. అలానే వేదిక ఎక్కడో కూడా డిసైడ్ అయిపోయారు, దానికి చకచకా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇదొకటి ఎత్తు అయితే అక్కడ హోటల్స్ కూడా అన్ని మేము బుక్ చేసేసుకున్నాము అని చేసి చెప్తున్నారు. ఇటు రైలు టికెట్లు, బస్ టికెట్లు కూడా ఫుల్ అయిపోయినట్టు తెలుస్తుంది ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖు. అసలు ఏంటి, ఏం చూసుకొని వీరింత ధీమాగా ఉన్నారు? మళ్ళీ మేము అధికారాన్ని చేపట్టబోతున్నాం అంత ధీమా ఎందుకు వచ్చిందంటారు?
ఏమీ లేదండి, వాళ్ళు ఏమీ చూసుకోలేదు, ఏమీ లేదు. అసలు వాళ్ళు ఏంటంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతున్నాడు ఆయనకి ఆయనకి కొంచెం మొన్నటిదాకా ఉంది, కానీ ఎలక్షన్ నాటితో ఆయనకి రిపోర్ట్లు వచ్చినాయి. వస్తే ఆయన వాళ్ళు లెక్కేసుకున్నాడు, నా లెక్క కరెక్ట్ అయితే నూట ఇరవై నూట ముప్పై వస్తాయి లేదా ఇరవై వస్తాయి అనేటువంటి లెక్కలో ఉన్నాడు అతను. కానీ మిగతా వాళ్ళది అలా కాదు, వాళ్ళకి తెలిసిపోయింది మనం పోతున్నామని తెలిసిపోయింది. తెలిసిపోయి వాళ్ళు బేలగా దిగులుగా గుబులుగా ఉన్నారు. మీకు అంబటి రాంబాబు ఆర్తనాదాలు చేస్తున్నారు చూసారా, పేరు నాని ఇలాంటి వాళ్ళు ఆర్తనాదాలు చేస్తున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి పేదర్పులు అరుస్తున్నాడు, బేదర్పులు అరుస్తున్నాడు. పొన్నవోలు సుధాకర్ రెడ్డి అయితే దుఃఖిస్తున్నాడు, రోధిస్తున్నాడు విపరీతంగా. పక్కన్నవాడు నవ్వినా కానీ సిగ్గు లేకుండా ఇంకా కంటిన్యూ చేస్తున్నాడు. పక్కన్నవాడు నవ్వుకున్నాడు, ఏంటి ఇలాగే యాక్ట్ చేస్తున్నాడు వీడని. వీళ్ళు ఏంటంటే లోపల ఉక్రోషం ఆపుకోలేకపోతున్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళు ఉక్రోషం ఆపుకోలేక దాడులు చేస్తే పోలీసు వాళ్ళు ప్రజలు తరిమితే పారిపోతున్నాడు. పెదిరెడ్డి రామచంద్రారెడ్డి దుకాణం సర్దుకుని సామాన్లన్నీ కూడా వేరే కంట్రీకి పంపించేస్తున్నాడు, ఇక్కడ ఏమీ లేకుండా. వీళ్ళ వాళ్ళు చక్కబెట్టుకుంటున్నారండి. అదేంటంటే ఇప్పుడు వాళ్ళు ఓడిపోతున్నారని వాళ్ళు కూడా ఒప్పేసుకున్నారు అనుకోండి, అప్పుడు ఇతను సామాన్లు కదిలిస్తున్నారు, ప్రజలు వెళ్ళి ఎక్కడికి పట్టుకెళ్తే అక్కడే ఉండొచ్చు అంటారు. జనం రియాక్ట్ అయిపోయి ఎంత వైలెంట్గా ఉంటుందంటే జనాల రియాక్షను మీరు కని విని ఎరగని రియాక్షన్ ఉంటుంది. అది తట్టుకోవడానికి అలాగే ఇప్పుడు సెక్రటేరియట్లో వీళ్ళు చేసిన దందాలు ఈ డేటాలన్నీ క్లియర్ చేసుకోవడానికి ఆ అధికారులు మేము చెయ్యం అంటారు. ఎంత అనుకూలంగా బూట్లు నాకారో అంత రివర్స్ అవుతారు. కాబట్టి అవన్నీ జరగకుండా ఉండాలంటే మళ్ళీ మేమే వస్తున్నాం అనేటువంటి వాతావరణం సృష్టించుకొచ్చిన మళ్ళీ దొంగలు వస్తారు మళ్ళీ అని వాళ్ళకి చేసి పెడతారన్నమాట. ఇలాగా వాళ్ళ అదుపులో పెట్టుకోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే బెట్టింగ్ మాఫియా. ఆ బెట్టింగ్ మాఫియా ఏం చేసి వాళ్ళకి రూపాయి రావట్లేదు, బెట్టింగ్లు జరగట్లా, ఎవడు ముందు రావట్లేదు. వాళ్ళు వాళ్ళందరికీ తెలిసిపోయింది బాబు ఎందుకు వచ్చిన గొడవరా బాబు అని. One is to two one is to three అంటే రూపాయి టీడీపీ మీద కాస్తే మూడు రూపాయలు ఇస్తారు, వాళ్ళు గెలిస్తే వైసీపీకి వెళ్తే మూడు రూపాయలు వాళ్ళు టీడీపీ వాళ్ళు. అలాగా వన్ is to three అనేటువంటిది మూడు రెట్లు నడుస్తూ ఉంది. అయినా సరే ఎవడికి ఇట్లా ఇలాంటి పరిస్థితుల్లో బెట్టింగ్ మాఫియా కూడా ముందు రంగంలో దిగింది. ఇవన్నీ దిగి బెట్టింగ్ జరిగితేనే కదా వాళ్ళకి ఆదాయం, వేల కోట్లు నడుతుందండి. ఓన్లీ కోడి పందాలు, సంక్రాంతి కోడి పందాలకే వందల వేల కోట్లు నడుస్తుంది. అలాంటిది మన రాష్ట్రం అంతా పక్క రాష్ట్రాల్లో అన్ని చోట్ల బెట్టింగ్ వీరవిహారం చేస్తుంది.
ఉమ్.
అటువంటి ఇంత సువర్ణ అవకాశాలు వాళ్ళు ఎందుకు వదులుకుంటారు? అందుకునే ఇది మొదలెట్టారు. వాళ్ళు మాట అన్నారు, తొమ్మిదో తారీఖు మన ప్రమాణ స్వీకారం వాళ్ళు ఒక ఉద్దేశంతో అన్నారు. అంటే పేదరాశి పెద్ద ఒకంతుకు పోతే బాటసారి ఒకంతుకు తా గంజి తాగాడని వాళ్ళు ఒకంతుకు చెప్పారు. వీళ్ళందరి చేత పనులు చేయించుకుందాం, ఈ ఈ ఇరవై రోజుల్లో నన్ను సర్దుకుని పోతారు మనం అని తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం అని చెప్పేసి పోయాడు. అతను ఐప్యాక్ టీం అందరికీ thanks చెప్పాడు. అతను ఏ రాజకీయ నాయకుడని ఏం చేయాలి, తన కార్యకర్తలకి, నాయకులకి, ప్రజలకి thanks చెప్పి పీస్ఫుల్గా జరిగింది ఎలక్షన్, కోఆపరేట్ చేశారు, మీకు ధన్యవాదాలు అని చెప్పి వెళ్ళాలి.
ఉమ్.
పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు చెప్పాలి thanks. అంతేగాని ఐప్యాక్ టీం చెప్పాడు. మామూలుగా ఐప్యాక్ టీం ఏం చెప్పాలి, వాళ్ళు చెప్పాలి, ఏమంటే మీరు అలా గెలుతున్నారు, మీకు ఇంత రిపోర్ట్ ఉంది అని చెప్పాలి. వాళ్ళు బెత్తర చూపులు చూస్తూ కూర్చుని డబ్బులు ఇస్తాడు ఇవ్వడారో బాబు అని ఆలోచిస్తున్నారు.
ఉమ్.
డబ్బులు బిల్లు క్లియర్ చేస్తాడు, క్లియర్ చేయడం, వీడు ఓడిపోయేలా ఉన్నాడు, ముందే క్లియర్ చేస్తే బాగుండే, ఫలితాలు వచ్చిన తర్వాత మన ముఖం చూసి కూడా ఉన్నాడు, అలా ఇక్కడ దేశంలోనే ఉంటారు వాళ్ళు అని వాళ్ళు లెక్కలు వాళ్ళు ఉన్నారు. టాక్మని ఖాళీ చేసి వెళ్ళిపోయారు దుకాణం మొత్తం. ఆఫీసులు గీపీసులు చాలామంది ట్రావెల్స్ వాళ్ళు కట్ట బిల్లు పెండింగ్ పెట్టేసి పోయారు వాళ్ళు. ఇన్ని చూసిన తర్వాత కూడా వాళ్ళు మేమే గెలుస్తామంటే హోటల్ రూములు బుక్ అయిపోతున్నాయి, లేకపోతే విమానాలు ఖాళీ లేవంటే కూడా నమ్మినోడు ఎవడున్నాడు అంటున్నాడు, సన్నాసం కూడా ఉన్నాడు.
ఉమ్.
వాళ్ళు భయపెడతారు, హోయ్ అంటారు. నువ్వు భయపడతావు, ఒకసారి భయ ఉలిక్కి పడతావు, రెండోసారి అసలు బాగుంటారు, మళ్ళీ మళ్ళీ అంటే లాగి బొమ్మ కొడతారు.
ఉమ్.
అలా భయపడితే భయపెడతారు ఎందుకు? కాబట్టి ఎవడు భయపడాల్సిన అవసరం లేదు. ఆ హోటల్స్ ఒకవేళ నిజంగా వీళ్ళు బుక్ చేస్తున్నారు అనేటువంటి ఆ రిసీప్ట్ చూపించమని అలా అలా కూడా ఏమన్నా రిసీప్ట్ చూపించడం ట్రై చేస్తే హోటల్ వాళ్ళు ఏం చేయాలంటే, మాకు మూడు రూములు కావాలంటే పలానా రోజు వస్తున్నామని మీరు ఆన్లైన్లో బుక్ చేశారనుకో, మీకు మీ పేరును పెడతాడు రూము. టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళినప్పుడు అలాగే పెడతారు, రిజర్వ్ చేసుకోవచ్చు మనం. Mode of payment full amount paid advance అయితేనే మేము రిజర్వ్ చేస్తామని చెప్పాలండి.
ఉమ్.
అలా చెప్తే దెబ్బ దారిలోకి వస్తారండి. కానీ మేము ఎంక్వైరీ చేసాం, అయినా సరే మనం నేను ఏమి ఎంక్వైరీ చేయకుండానే కాన్ఫిడెంట్గా మాట్లాడాను. కానీ అయినా సరే కొంతమంది ఎంక్వైరీ చేసిన వాళ్ళు చెప్పింది ఏంటంటే అన్నీ ఖాళీగా ఉన్నాయి, ఏమీ ఒత్తిడి లేదు, రెండురా బాబు అని చూస్తున్నారు. కాబట్టి ఇవన్నీ ఫేక్, బుస అంటారు మా ఏరిని. ఎంత బుస కొడుతున్నారు అంటే కాటేసి పాము ఎక్కువ బుస కొట్టదు.
సార్, అంటే ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళకి కలిసి వచ్చేది ఏంటంటే వాళ్ళు సోషల్ మీడియాలో ఈ విధంగా ప్రచారం చేసుకోవడం.
ఏం లేదండి, ఇప్పుడు టీడీపీ వాళ్ళు నాలుగో తారీఖు దాకా ఆగకుండా సంబరపడుతున్నారు కదా, ఆ ఆనందాన్ని వాళ్ళకి ఎందుకు తక్కువ ఇవ్వాలనేటువంటి పైశాచిక శాడిస్టం శాడిజం శాడిజం ఉంటుంది కొంత. అదొకటి, బెట్టింగ్ మాఫియా తన ప్రయోజనం కోసం. మూడు, వీళ్ళ దుకాణం సర్దుకోవడానికి ఫైల్స్ గీల్స్ మాయం చేసేయటం, డేటా క్లియర్ చేసేయటం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు. ఎందుకంటే తప్పులు మామూలు తప్పులు చేశారా, రెండు జన్మలు సరిపడగా శిక్ష పడుతుంది వీళ్ళకి, వీళ్ళు చేసిన తప్పులకి. కాబట్టి ఇవన్నీ సర్దుకోవాలంటే టైం సరిపోవట్లేదు. గత ఎన్నికలప్పుడైతే నలభై రోజులు ఉంది, ఈసారి ఇరవై రోజులే.
అవును.
కాబట్టి ఈ పది రోజులు పోయాడు ఇతను, ఓ మాట అనేసి పోయాడు, ఏం పోతుంది, జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా పారిపోతున్నాడు.
ఉమ్.
ఇప్పుడు అతను తప్పించుకుంటాడు, అతను నమ్ముకుని తిరిగిన వాళ్ళు మరి కింద కారి కింద స్థాయి వాళ్ళందరూ దెబ్బైపోతారు కదా.
అవును.
వాళ్ళందరూ కూడా రేపొద్దున కౌంటింగ్ నాడు అవసరమైతే దౌర్జన్యం చేసన్నా మనం కొంత పట్టు సంపాదించుకోవాలంటే వాళ్ళందరూ నిలబడి ఉండాలి, లేకపోతే వాళ్ళు పారిపోతారు. ఓడిపోతుందంటే వెళ్తే ఇంట్లోంచి బయట రాడు ఎవడన్నా. ఎన్నాళ్ళకి వాళ్ళందరికీ ధైర్యం కల్పించడం కోసం. అదే టైంలో సహజంగానే టీడీపీ వాళ్ళు భయం వేస్తుంది. సానుభూతి పరులకి, జగన్ వద్దనుకున్న వాళ్ళకి ఓ రకంగా తిరుగుబాటు చేశారు. వీళ్ళందరికీ ఖచ్చితంగా భయం వేస్తుంది, ఏంటి బాబోయ్ మళ్ళీ దయ్యం మళ్ళీ వచ్చేద్దేమోరా బాబు అని. అంచేత ఇప్పుడు ఎవరికన్నా ఒక దయ్యం ఉన్న ఇంట్లో ఇదివరకు ఆ ఇంట్లో దయ్యం ఉన్నదంటే ఎవరిని వెళ్తాడా? వెళ్ళడు కదా, ఇప్పుడు అది పట్టేసుకుని పంపించేశారండి, ఏమీ లేదు, భయం లేదు, ఇప్పుడు ఏం దయ్యం లేదు ఇప్పుడు అన్నా కానీ ఎవరికన్నా ఓ కిటికీ తలుపు టపామని కొట్టుకుందనుకో ఉలిక్కి పడతాడు, ఓ బాబు ఏంట్రా బాబు లేచి చూస్తాడు, అవునా కదా?
వెళ్ళడు. భయం వేస్తుంది. అవును.
కాబట్టి అదే భయం నిజంగా అక్కడ ఏమి లేదు. రజ్జు సర్పభ్రాంతి, తాడుని చూసి పాము అనుకుంటున్నారు. మీకు సజ్జల రామకృష్ణారెడ్డి అయినా, లేకపోతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అయినా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయినా, మీ తోపులు తురుములు బ్రహ్మాండమైన వీరులు, సో వీరాది వీరులు సూర్యులు అని పెద్దారెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడినా అధికారాంతం ఉన్న వీళ్ళందరూ కూడా వీళ్ళ చిందులు కోతి రూపు వచ్చేస్తుంది, కుక్క రూపు వచ్చేస్తుంది. అర్థమైందండి? అది గుర్తుపెట్టుకోవాలి, ఎవడు భయపడక్కర్లేదు. ఎందుకంటే మీరు తిరుగుబాటు చేశారు ఆంధ్ర ప్రజలు. అయితే మీరు గమనించాల్సింది ఏంటంటే ఆంధ్ర ప్రజలు కానీ, రేపు రాబోయే ప్రభుత్వం కానీ, కూటమి కానీ ఆంధ్రప్రదేశ్ ద్రోహులుగా కొంతమందిని ముద్రయ్యాలి. ఎవడైతే ప్రభుత్వ యంత్రాంగంలో ఉండి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా దుర్మార్గాలు చేశారో, రూల్ ఆఫ్ లా పాటించలేదో, చట్ట రాజ్యాంగ ఉల్లంఘన చేశారో, నాయకుడైనా అధికారులైనా సామాన్య పౌరుడైనా జర్నలిస్ట్ అయినా జర్నలిస్ట్ అయినా పత్రికాధిపతులైనా మీడియా ఛానల్స్ ఓనర్లైనా జాతకాలు చెప్పేవాడైనా ప్రొఫెసర్లైనా మెట్ల దగ్గర కట్టల పాములైనా వీళ్ళందరినీ కూడా ఆంధ్ర ద్రోహులుగా ముద్ర వేసి ముఖం మీద స్టాంప్ వేయాలి. స్టాంప్ వేసి వీళ్ళందరినీ ఒక గదిలో క్వారంటైన్ చేయాలి. వీళ్ళని మిగతా సమాజంతో కలవనివ్వకూడదు. వాళ్ళు మాట్లాడిన దానికి సెన్సార్ చేయాలి, నోటికి ప్లాస్టర్ వేయాలి.
సార్, ఇంత ఇదిగా సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటున్నారు, ఇది వాస్తవం అని కొంతమంది అంటున్నారు, అవాస్తవం అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఇలా డేట్ ఫిక్స్ చేసుకొని అన్ని ఏర్పాట్లు చేసుకొని జూన్ నాలుగున ఒకవేళ వాళ్ళు ఓడిపోతే వారు చెప్పే మాట ఏంటి, వారి పరిస్థితి ఏంటి?
పరిస్థితి ఏముండదండి, వెంటనే సైలెంట్ సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోతారు, నిశ్శబ్దం. సినిమా పడే ముందు స్లైడ్లు గుర్తుందా మీకు? మీరు ఇప్పుడు ఈ మధ్యకాలంలో మారిపోయింది. మా మా ఛానల్ ఒక పది ఇరవై ఏళ్ళ క్రితం వరకు స్లైడ్లు వేసేవారు. ఎదుట కుర్చీ మీద కాళ్ళు పెట్టకండి, థియేటర్ సినిమా హాల్లో పొగ తాగరాదు, బయట నుంచి తినుబండారాలు తీసుకోకూడదు, ఇలాంటి కొన్ని స్లైడ్లు, లేకపోతే పలానా బొమ్మన రామచంద్రరావు కొట్లో కొనుక్కోండి అని ఏదో స్లైడ్ వేసేవారు.
అవును. అవును, అవును.
ఇవన్నీ వేసేసిన తర్వాత సైలెన్స్ అనేసేవారు, అంటే సినిమా వేసేసి ముందు నిశ్శబ్దం అని.
Okay, right, thank you so much sir.